Kola pest control Pulivendula. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు పూలంగల దగ్గరికి బంగారు బజార్లోకి వర్క్ చేయడానికి అయితే వచ్చేసాం. చూడండి, మీరు పూర్తి వీడియో చూడండి, మీకు పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేదంటే అర్థం కాదు. మనం చెదులు, బొద్దింకలు, బల్లులు, రిల్లలు అలాంటి దానిలకు అన్ని దానిలకు చెదల మందు అనేది అయితే కొడతాము. కీటకాలు అన్ని దానిలకు మనమైతే మందు కొడతాము. మందు కొట్టడమే కాదు, వారంటీ గ్యారంటీ కూడా ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ కూడా ఇస్తాను, బిల్ పేపర్ కూడా రాసిస్తాను. మీకు ఎక్కడికైనా కానీ వచ్చి అయితే వర్క్ చేయగలను. మీరు ఓన్లీ ఛార్జెస్ పెట్టుకుంటే మేమైతే మామూలు ప్రైస్కే ఎక్కడికైనా వచ్చి అయితే వర్క్ చేస్తాము. మనం వాడే కెమికల్ ఏంటంటే ఇదే కెమికలే, చూస్తున్నారు కదా, మనం ఫోటో గుని పెట్టాము, అదే కెమికలే వాడతాను. ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ అనేది గుని ఇస్తాను, ఎటువంటి ఇబ్బంది ఉండదు. బిల్ పేపర్ గుని రాపిస్తాను. చెదులు వచ్చిందంటే మొత్తం అది పీకేస్తాను, ఖచ్చితంగా పీకేస్తాను. ఆ సిచ్యువేషన్లో మందు కొడితే మనకు పనిచేయ పనిచేస్తుంది అనేది మనకు తెలిసిందంటే ఓన్లీ మందు కొడతాను, లేదంటే మొత్తం అంతా పీకేస్తాను. చూస్తున్నారు కదా, చెదులంతా చూడండి ఎట్లున్నాయో, కుప్పలు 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 ఉన్నాయి చూడండి. అసలు అన్ని పురుగులు ఎంత డ్యామేజ్ చేస్తాయంటే అంత డ్యామేజ్ చేస్తాయి. వేల పురుగులు ఉంటాయి. మనతో వర్క్ చేయించుకొని కోట్ల నష్టాన్ని అరికట్టండి. ఎందుకు మనమైతే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వర్క్ అయితే ఇలా ఉంటుంది. మొత్తం అలా అంతా పీకేస్తాను. ఫస్ట్ టైం అయితే ఇంట్లో ఇంట్లోకి ఎంటర్ అవుతానంటే డ్రిల్లింగ్ అనేది వేసుకుంటాను. అడుక్కోటి హోల్ వేసుకొని దానికి కెమికల్ అనేది ఇడ్చుకుంటూ వస్తాను. వర్క్ అంతా మీరు నీట్గా క్లారిటీగా చూశారంటే సెల్లులోనే ఉంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది చెదుల సమస్య వల్ల చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే ఇది మా ఇంట్లో చెదులు వచ్చింది, మా ఇంట్లో ఇది ఉంది, మా ఇంట్లో అది ఉంది, బొద్దింకలు ఎక్కువైనాయి, చెదులు ఎక్కువైంది అని అంటున్నారు. అలాంటి టెన్షన్ అనేది ఏం పెట్టుకోవద్దండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. నేనేం చెప్తున్నానంటే మీరు మా ఇంట్లో చెదులు ఉంది ఎలా చెక్ చేసుకోవాలి అనేది అంటే, చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకొని అట్లా తట్టినామంటే, అంటే పొడిచినామంటే మనకు లొట్ట అయిపోతుంది. చెదులు వచ్చిందంటే ఆటోమేటిక్గా అది స్క్రూ డ్రైవర్ లోపలికి పోతుంది. అలా అంతా మొత్తం చెక్ చేసుకోండి. ఏదైనా కబోర్డ్స్లలో కానీ ఏదన్నా వాకిళ్ళు, కిటికీలు అలాంటివన్నీ చెక్ చేసుకోండి. మనం చెక్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా అది లోపలికి పోతుంది. మనం చూసి కొంచెం బొక్క పెట్టినామంటే బొక్కలో నుంచి వైట్ పురుగులు వస్తాయి. ఆ పురుగులు వచ్చిందంటే ఆటోమేటిక్గా చెదులే. ఓన్లీ చెదులు కబోర్డ్లో, కిటికీలు, వాకిళ్ళు ఒకటే తింటాయని అయితే కలలు అయితే కనద్దు.
పిఓపి ఉంటుంది కదా, పిఓపి గుని చెదల వల్ల డ్యామేజ్ అవుతుంది. చూడండి ఎంత బాగా మీకు మీరే చూస్తున్నారు కదా, చూడండి పూర్తిగా చూడండి. ఎందుకంటే కొంచెం కొంచెం చూసినారంటే మీకు అర్థం కాదు, నా మాటలు అర్థం కాదు, ప్లస్ నా వర్క్ కూడా అర్థం కాదు. పూర్తిగా చూడండి, అదంతా పిఓపి పిఓపి అంతా కొని చెదులు పట్టి అంతా అది నైట్ వాళ్ళు పడుకునేటప్పుడు కొని అది పడిపోయిందంట. ఒక పక్కన వాళ్ళు పడుకో పడుకొని ఉంటే ఆటోమేటిక్గా అది అంతా చెదులంతా తినేసి ఆటోమేటిక్గా నైట్ పూట పడిపోయిందంట. అది మనం పడుకోని కాడ పడిపోయిందంటే ఎంత డ్యామేజ్ అవుతుందో చూడు. మనం పక్కన పడుకున్నామంటే అది పడిందంటే సాధ్యమవుతుందా? కాదు కదా. అందుకే ఇలా పిఓపి కొని మీకు కనుక్కోవచ్చు, బయట దాని మీద ఉన్నా కానీ మేము ఎలా కనుక్కోవాలంటే దానికి కొన్ని సొల్యూషన్ ఉంది. దాన్ని కొని కొంచెం మనకు ఆటోమేటిక్గా దాన్ని పైకి చూసినామంటే ఒక చిన్న బుడ్డలు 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 వచ్చి కొంచెం నెర నెరలిగ్గినట్టు ఉంటుంది ఆటోమేటిక్గా. అలాంటివి కొని కనుక్కోండి. పిఓపి పిఓపి గురించి చెదులు అనేది పడుతుంది. పిఓపి అలాంటి డ్యామేజ్ కాకోకుండా ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ప్రతి ఒక్కరు చెదులు ఉన్నా లేకున్నా చేసుకున్నామంటే ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ కూడా ఉంటుంది. నా వర్క్ చూస్తున్నారు కదా కంటితో, ఇలా ఉంటుంది వర్క్ అయితే. చూ చూడండి, నేను మళ్ళా ఆ వర్క్ చేసినారు, ఈ చెదల మందు కొట్టినారా కొట్టలేదా అన్నంత నీట్గా అయితే చేస్తాను. నా గురించి గొప్ప నేను ఏం చెప్పుకోలే కానీ వర్క్ అయితే బాగా చేస్తాను, ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను చాలామంది నా వర్క్ను చూసి చాలా చాలా మందికి చెప్పడము చేయించుకోవడం జరుగు జరుగుతుంది. నేను నా వర్క్ వస్తుందంటే నేను నీ ఇంట్లో చేస్తేనే బయట ఇంట్లో ఖచ్చితంగా అలా తెలిసేది. లేదా ఇప్పుడు యూట్యూబ్లో పెట్టి యూట్యూబ్లో చూస్తున్నాను కదా, ఆ యూట్యూబ్లో చూసి రావడం కూడా కొంచెం తక్కువే, ఎందుకంటే వాళ్ళకి నమ్మకాలు అనేవి ఉండవు కదా. అట్లా నాకు డైరెక్టు వర్క్ ఎలా వస్తుంది అంటే మీ ఇంట్లో చేసినామంటే మీరే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే చెప్తున్నారు చెప్తున్నారు. ఇప్పటికైతే నాకైతే చాలామంది అలా అయితే చెప్పారు. నాకైతే అదైతే చాలా సంతోషం. మన ఈ మన ఛానల్ను చూసుకుని వర్కులు అయితే చాలా బయటకైతే అయితే పోతున్నాయి, చాలా బయటకైతే అయితే పోతున్నాయి. చూస్తున్నారు కదా, అలా అయిపోతానంటే కెమికల్ విడ్చడం అయిపోతానంటే నెక్స్ట్ వైట్ సిమెంట్ తీసుకొని నీట్గా అదంతా హోల్ చేసి ఉంటాం కదా, అడుక్కోటి హోల్ చేసిండేది కూడా మొత్తం నీట్గా అంతా బ్లాక్ చేసుకుంటూ వస్తాము, క్లోజ్ చేస్తాము. మళ్ళా క్లోజ్ చేయడం ఒకటే కాదు, మళ్ళీ ఇండ్లంతా కూడా స్ప్రే వస్తుంది, ఇండ్లంతా వస్తుంది స్ప్రే. మనము గూళ్ళల్లో, కబోర్డ్స్లలో, దాలిమందిరాలకు, కిటికీలకు మొత్తం అంతా స్ప్రే వస్తుంది. పక్కా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. చేయించుకున్నార చేయించుకోకుండా ఉన్నారంటే ఖచ్చితంగా డ్యామేజ్ అనేది వస్తుంది.
చాలా ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటారు. ఎలకలు కానీ మా ఇంట్లో బల్లులు వస్తున్నాయి ఏం చేయాలా అని అంటుంటారు. అలాంటివన్నీ దానిలకు మన దగ్గర అయితే కెమికల్ అయితే ఉంది, ఏం ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా కొట్టించుకున్నారంటే టెన్షన్ అనేది ఏం లేదు. లేదంటే నైట్ పడుకొని ఉంటాము, ఆ బల్లులు వచ్చి తిరుగుతా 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 అవి మీద పడినా కానీ మనకు డ్యామేజే కదా. అట్లా చూడండి, ఖచ్చితంగా వర్క్ అనేది మీరు చెప్పండి, చేపించుకోండి. ఎక్కడికైనా వచ్చి అయితే వర్క్ అయితే చేస్తాను.